హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఒకప్పుడు బెండపూడి అంటే మారు మోగిపోయింది. దానికి గల కారణం ఏంటంటే వాళ్ళు మాట్లాడే ఇంగ్లీషే. అయితే దీనిపైన పెద్ద ఎత్తున రాజకీయాలు ప్రత్యక్షంగాను పరోక్షంగాను ట్రోల్స్ కూడా జరిగాయి. అయితే ఇప్పుడు ఈ విద్యార్థుల సంగతి విషయానికి వస్తే చాలామంది కొంతమంది విద్యార్థులు బెండపూడి స్టూడెంట్స్ ఫెయిల్ అయ్యారని, అలాగే లేదు కొంతమంది పాస్ అయ్యారని కొంతమంది అయితే వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి ఇప్పుడు. ఎందుకంటే ఈరోజు ఇంటర్ ఫలితాలు రిలీజ్ అయిన నేపథ్యంలో ఈ విధమైన కామెంట్లు అయితే వస్తున్నాయి. వాస్తవానికి అసలు ఏంటి, వివరాలు ఏంటి చూద్దాం. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. వివరాలకు వచ్చినట్లయితే ఇప్పుడు ఈరోజు అందరికీ తెలిసిన విషయమే, ఇంటర్ ఫలితాలు అయితే విడుదలయ్యాయి. అందులో భాగంగా బెండపూడి స్టూడెంట్స్ ముఖ్యంగా ఇప్పుడు చూసినట్లయితే ఒకప్పుడు వాళ్ళకి మెచ్చినటువంటి గతంలో ఇంగ్లీష్లో మాట్లాడేందుకు బెండపూడి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు తెలుగుదేశం అయితే ట్రోల్ చేసిందని, ఐటీడీపీ ఏ స్థాయిలో ట్రోల్ చేశారో తెలిసిందే అని చాలా వచ్చాయి. అయితే ఇప్పుడు వీళ్ళు కొంతమంది ఫెయిల్ అయ్యారంటూ కొంతమంది వార్త సైకిల్లో చక్కర్లు కొడుతుంది. అయితే దానికి సంబంధించిన వివరాలకు వస్తే అసలు విద్యార్థులు ఇంకా 6th 7th చదువుతున్నారని, ఇంకా ఇంటర్ 10thకి రాలేదని మరికొంతమంది అంటుంటే, లేదు వీళ్ళు ఫెయిల్ అయిపోయారని మరికొంతమంది అంటున్నారు. మరి వాస్తవాలు అవాస్తవాలు అంటే అనేది ఇంకా ముందు ముందు తెలియాల్సి ఉంది. ఏదేమైనా సరే ఖచ్చితంగా తెలిస్తే కానీ ఎవరు కూడా ట్రోల్ చేయకూడదు. ఎందుకంటే వీళ్ళ వయసు చిన్నపిల్లలు కాబట్టి. సో వీళ్ళ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది ఫెయిల్ అని కొంతమంది పాస్ అని చెప్తున్నారు. సో అవేవి రూమర్సే. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతున్నాడు. జై హింద్.